నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో పార్టీ బలోపేతమే లక్ష్యంగా భవిష్యత్తు కార్యాచరణ సిద్ధం చేసింది బీజేపీ. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో పోలింగ్ సరళిపైన జోష్ మీదున్న బీజేపీ ఓట్ల శాతం, సీట్ల సంఖ్య గణనీయంగా పెరుగుతుందని అంచనా పెట్టుకున్నారు. అదే సమయంలో రానున్న ప్రతి ఎన్నికల్లోనూ పోటీ చేయాలని నిర్ణయానికి కాషాయ పార్టీ వచ్చింది. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన వెంటనే వచ్చిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ తమ అభ్యర్థిని నిలబెట్టింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి పంతొమ్మిది శాతానికి పైగా ఓట్లు వచ్చాయి. నాలుగు పార్లమెంట్ సీట్లు సాధించి జోష్ మీద కనిపించిన కాషాయ దండు ఆ తర్వాత జరిగిన సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో కాషాయ పార్టీ చెప్పుకోదగ్గ స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయలేకపోయింది. గత అనుభవాల నేపథ్యంలో వ్యూహం మార్చింది. ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఓట్లు, సీట్లు పెరిగే ఛాన్స్ ఉన్న నేపథ్యంలో తెలంగాణ పైన పట్టు బిగించాలని ప్లాన్ చేస్తున్నారు. ఇకపై పంచాయతీ నుంచి పై స్థాయి వరకు ప్రతి ఎన్నికల్లోనూ పోటీకి సిద్ధమవుతుంది. రాబోయే ఆరు మాసాల్లోపు సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల పోరు జరిగే ఛాన్స్ ఉంది. స్థానిక సంస్థల్లో బలంగా ఉంటేనే పార్టీ రాష్ట్రంలో అధికారం సాధించవచ్చని కమల్నాథులు నమ్ముతున్నారు. ఈ మేరకు గ్రౌండ్ వర్క్ ప్రారంభించేందుకు కాషాయ సేన రెడీ అవుతుంది. ఉత్తరాది పార్టీగా పేరుపడిన బీజేపీ దక్షిణాదిన పుంజుకునేందుకు ఎప్పటి నుంచో పావులు కదుపుతుంది. కానీ కర్ణాటకలో తప్ప మరెక్కడా బలపడలేకపోయింది. అయితే రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో మోడీ సర్కార్ రావటం, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఒకసారే జరగడంతో ఆనాటి నుంచి రాష్ట్రం పైన ఫోకస్ పెట్టిన కాషాయ పార్టీ కొంత ఓట్ షేర్ పెంచుకుంది. రెండు వేల పద్నాలుగులో ఐదుగురు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ సీటు గెలుచుకున్న బీజేపీ రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు వచ్చేసరికి ఒక అసెంబ్లీ స్థానానికి పడిపోయింది. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో మళ్లీ పుంజుకుని అనూహ్యంగా నాలుగు ఎంపీ సీట్లు గెలుచుకుని అందరి దృష్టిని ఆకర్షించింది. ఇక ఆ తర్వాత బండి సంజయ్ అధ్యక్షతన పలు ఉప ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో సత్తా చాటింది. BRS కు ప్రత్యామ్నాయం బీజేపీ అనుకుంటున్న తరుణంలో కమలంలో కలహాలు రేగడంతో మళ్లీ డౌన్ఫాల్ మొదలైంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం దక్కించుకుంటామని చెప్పిన కమల్నాథులు ఎనిమిది అసెంబ్లీ స్థానాలతో సరిపెట్టుకున్నారు. గతంతో పోలిస్తే బీజేపీ ఇన్ని స్థానాలు గెలుచుకోవటం గొప్పే అయినప్పటికీ ఈ డోస్ సరిపోదని బీజేపీ భావిస్తుంది. BRS అధికారం కోల్పోవటం, ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు ఈసారి జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో Congress కు గట్టి పోటీ ఇచ్చింది. డబుల్ డిజిట్ సాధించడమే లక్ష్యంగా పెట్టుకుని ఎన్నికలకు వెళ్ళింది. అయితే ఇప్పుడు ఆ పార్టీ సాధించబోయే సీట్లు రానున్న కాలంలో పార్టీ భవిష్యత్తును నిర్ణయించబోతున్నాయి. తెలంగాణలో బీజేపీకి అనుకూల పరిస్థితులు ఉన్నాయని, రాష్ట్రంలో ఏ ఎన్నికలు జరిగినా Congress కు వ్యతిరేకంగానే ప్రజలు తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని రాష్ట్ర బీజేపీ భావిస్తుంది. ఈ క్రమంలోనే తెలంగాణలో ద్విముఖ వ్యూహంతో ముందుకు వెళ్లాలని నిర్ణయించింది. ఒకవైపు Congress ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలని పోరాటం చేస్తూనే, మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికలకు క్యాడర్ను సమాయత్తం చేయాలని బీజేపీ అగ్రనాయకత్వం ఆదేశించింది. ఈ మేరకు లోక్సభ ఎన్నికల్లో కష్టపడిన కార్యకర్తలను ప్రోత్సహించి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజాప్రతినిధిగా గెలిపించుకోవాలనే నిర్ణయానికి వచ్చింది.
వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో పవర్ దక్కించుకునేందుకు కాషాయ సేన వేస్తున్న స్కెచ్ ఏ మేరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.